మన భారత ఆర్థిక మంత్రి గారైనటువంటి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు డిజిటల్ రూపంలో మన యొక్క భారతదేశ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఒక వంద పన్నెండు ప్రకారము ఈ యొక్క బడ్జెట్ని రూపకల్పన జరిపి ప్రజల ముందర పార్లమెంటు ద్వారా ఉంచడం జరిగింది. బడ్జెట్ అంటే ఒక ఆర్థిక సంవత్సర కాలానికి రాష్ట్రము లేదా కేంద్ర అవసరాల కొరకు ప్రభుత్వాలచే అంచనా వేసినటువంటి రాబడి వ్యయాలను పొందుపరిచినటువంటి పత్రాన్నే మనము బడ్జెట్ అనొచ్చు. ఇవి రెండు రకాలు. మొదటిది ఫుల్ బడ్జెట్ అంటాము, రెండవది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అంటాము, దాన్నే ఇంటరిమ్ బడ్జెట్ అంటాము. మన గౌరవ నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటిది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్, అదే ఇంటరిమ్ బడ్జెట్. అంటే ఒక ప్రభుత్వం యొక్క కాలపరిమితి తక్కువగా ఉన్నప్పుడు తక్కువ కాలాన్ని కొరకై ఏర్పాటు చేసినటువంటి పొందుపరిచినటువంటి బడ్జెట్నే మనము ఇంటరిమ్ బడ్జెట్ అని అంటాము. నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ బడ్జెట్లో మనము మార్పు చేసేటటువంటి అవకాశం కూడా ఉండవచ్చు. ముఖ్యంగా రెండు వేల నలభై ఏడులో జరుపుకునే వందవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కాలపరిమితిని అప్పటి వరకు మనం దాన్ని అమృత్ కాలం అంటాము. ఈ అమృత్ కాల పరిమితిలో నూతన సాంకేతిక అభివృద్ధి, నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ అభివృద్ధి కొరకు ఈ యొక్క బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగింది. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్నటువంటి మన భారతావానికి, మన వికసిత భారతదేశానికి ముఖ్యమైనటువంటి నాలుగు స్తంభాలు కలవు. వాటిని మూల స్తంభాలు అంటారు. అవి యువత, పేదవారు అంటే తక్కువ ఆదాయం కలిగినటువంటి వ్యక్తులు, మహిళలు, అలాగే వ్యవసాయదారులు. అన్ని రంగాలను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క బడ్జెట్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ బడ్జెట్ యొక్క మొత్తము వ్యయము నలభై ఏడు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు. మనకు వచ్చేటటువంటి ఆదాయము ముప్పై పాయింట్ ఎనిమిది సున్నా లక్షల కోట్లు. అంటే మన ఆదాయం కంటే మన యొక్క ఖర్చు అనేటువంటిది ఎక్కువ ఉంది కాబట్టి ఆ ఉన్నటువంటి ఆదాయాన్ని మనము దృష్టిలో ఉంచుకొని మన యొక్క ద్రవ్య లోటునే కానీ రెవెన్యూ లోటునే కానీ తక్కువ చేస్తూ ఈ కేటాయింపులు చేయడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా మన దేశంలో దాదాపు అరవై ఐదు శాతం మంది వ్యవసాయం పైన ఆధారపడుతున్నారు కాబట్టి ఈ వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల నిధి ఏర్పాటు చేయడం అనేటువంటిది ఒక రకంగా మనం సంతోషదాయకంగా అనుకోవచ్చును. గ్రామీణ అభివృద్ధికి ముఖ్యంగా పట్టణాలతో పోలిస్తే మన దేశంలో పల్లెల యొక్క సంఖ్య ఎక్కువ, గ్రామీణ సంఖ్య ఎక్కువ. ఆ గ్రామీణ ప్రజలు ఉండేటటువంటి వాళ్ళు పట్టణాల వైపు పోకుండా, వారు మైగ్రేట్ కాకుండా అక్కడే వారికి వసతులు కల్పించి ఆ గ్రామాల అభివృద్ధి కొరకు కూడా దాదాపు ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు అనేటువంటివి ఇది చాలా పెద్ద మొత్తంగా మనం అనుకోవచ్చును. అది కాకుండా మనందరికీ తెలుసు, సాంప్రదాయమైనటువంటి ఇంధన వనరులు, ఎలక్ట్రిసిటీ మనము డబ్బులు చెల్లిస్తున్నాము, మన యొక్క ఖర్చులు పెరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఇంటి పైన ఒక సోలార్ ప్యానల్ని ఏర్పాటు చేసి దాని నుండి సోలార్ మనకు ఎండ వేడిమి ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేసి ఒక మూడు వందల యూనిట్ల వరకు ఆ ఇంటికి ఉపయోగించుకునే విధంగా ఇచ్చి మిగతా దాన్ని మనకు పరిశ్రమలకే కానీ లేదా ఇతర వాణిజ్యపరమైనటువంటి అంశాల కొరకు ఉపయోగించుకునే విధంగా ఈ దీంట్లో కేటాయింపు అనేటువంటిది కూడా జరిగింది. అది కాకుండా మనకిప్పుడు ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి దేశాలే కానీ లేదా మనకు వివిధ వ్యక్తుల ద్వారా రక్షణ పరమైనటువంటి మనకు ఎన్నో ఇబ్బందులు అనేటువంటివి కలుగుతున్నాయి. కాబట్టి అలాంటి రక్షణ రంగాన్ని దేశము సురక్షితంగా ఉండే విధంగా దాదాపు ఈ రక్షణ శాఖకు ఆరు పాయింట్ ఏడు లక్షల కోట్లు అనేటువంటివి మనం చాలా పెద్ద మొత్తమే అనుకోవచ్చును. అది కాకుండా కూడా మౌలిక వసతులకే కానీ, కమ్యూనికేషన్స్ మన యొక్క సమాచార వ్యాప్తి కొరకే కానీ, అలాగే ఆవాస యోజన, ప్రతి ఒక్క వ్యక్తికి మినిమము కావాల్సినటువంటిది ఆవాస యోజన అనేటువంటిది, ఒక ఇల్లు అనేటువంటిది మినిమం కావాల్సినటువంటి అత్యవసరమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి తప్పకుండా ఒక ఇల్లు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని కొనసాగిస్తున్నారు. దానికి కూడా కేటాయింపు చేయడం అనేటువంటిది ఎంతో సంతోషదాయకము. అది కాకుండా ముఖ్యంగా విద్యార్థులలో స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యాభివృద్ధి కొరకు, ఎందుకంటే ఒక పుస్తకం అనేటటువంటిది వంద మిత్రులతో సమానము. ఒక విద్యార్థి తన సమయాన్ని ఇతరత్ర విషయాలపైన మళ్లించకుండా విజ్ఞానాన్ని సంపాదించుకునే విధంగా నేషనల్ డిజిటల్ లైబ్రరీ అనేటటువంటి లైబ్రరీలని వివిధ ప్రాంతాలలో ఏర్పాటు చేసి విద్యార్థులకే కానీ వృద్ధులకే కానీ జ్ఞానాన్ని వాళ్ళు ఆర్జించే విధంగా, ముఖ్యంగా వృద్ధులకు ఆ సమయాన్ని వాళ్ళు దాన్ని ఉపయోగించుకునే విధంగా ఈ బడ్జెట్లో కేటాయింపు చేయడం అనేటువంటిది మనము సంతోషదాయకంగానే అనుకోవచ్చు. కానీ ముఖ్యంగా మన ఉద్యోగులు, అది ప్రభుత్వమే కానీ లేదా ప్రైవేటే కానీ, ఎవరైతే మన ట్యాక్స్ చెల్లింపులు చేస్తున్నారో ఈ బడ్జెట్లో ఉన్నటువంటి రెండు విధాలైనటువంటి స్లాబ్ రేట్లలో మొదటి ఉన్నటువంటి మన స్లాబ్ రేట్లలో ఎటువంటి మార్పు లేకపోవడం అనేటువంటిది కొంత ఉద్యోగులకు మనము నిరాశాజనకంగానే మనం అనుకోవచ్చు. కానీ రెండవ రకమైనటువంటి మన విధానంలో, ట్యాక్స్ విధానంలో దాదాపు ఏడు లక్షల వరకు పన్ను లేకపోవడం అనేటువంటిది కొంతమేరకు మనము సంతోషదాయకంగా అనుకోవచ్చును. అది కాకుండా ముఖ్యమైనటువంటి మన ఆహారము మనకు బియ్యము, అన్నము. మన యొక్క ఆహారంలో బియ్యాన్ని మనం ఎక్కువ ఉపయోగించుకుంటున్నాం కాబట్టి రాను రాను వడ్ల ధరలే కానీ లేదా బియ్యం ధరలు పెరుగుతున్నది కాబట్టి సామాన్య వ్యక్తికి బియ్యాన్ని అందించే విధంగా మన యొక్క వివిధ రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి షాపులను ఏర్పాటు చేసి ఇరవై తొమ్మిది రూపాయలకే ఒక నాణ్యమైనటువంటి బియ్యాన్ని అందించే విధంగా, ఎందుకంటే మనం చెల్లించేటటువంటి ఖర్చులో మన ఆహార ఖర్చు అనేటువంటిది చాలా పెద్ద మొత్తం ఉంటుంది కాబట్టి అలాంటి ప్రత్యేకమైనటువంటి దుకాణాల ద్వారా ఈ యొక్క నిత్యావసర వస్తువు అయినటువంటి బియ్యాన్ని అందించాలనేటువంటి దాని కొరకు నిధులు చేయడం అనేటువంటిది కూడా సంతోషదాయకంగా అనుకోవచ్చు. ఓవరాల్గా వివిధ రకాలైనటువంటి కేటాయింపులు చేసినా కానీ మనం ఉన్నటువంటి మన యొక్క ప్రస్తుత తరుణంలో మనకున్నటువంటి ఆర్థిక వనరులను దృష్టిలో ఉంచుకొని ఒక ఆర్థిక పరంగా ఆలోచిస్తే, రాజకీయ పరంగా ఆలోచించకుండా ఉంటే ఇది ఒక సంతృప్తిదాయకమైనటువంటి బడ్జెట్గానే మనం అనుకోవచ్చును.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.